Dear brothers and sisters, as the Bible says in Deuteronomy 15:10,
ప్రియమైన సహోదర సహోదరులారా, ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయము 10వ వచనము ఈ విధంగా సెలవిచ్చుచున్నది.
give generously to them and do so without a grudging heart.
నీవు నిశ్చయముగా వానికియ్యవలెను, వానికిచ్చినందుకు మనస్సులో విచారపడకూడదు.
Then because of this, the Lord your God will bless you in all your work
ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును.
and in everything you put your hand to.
నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును.
God will bless you in all your work and in everything you put your hand to.
దేవుడు నీవు చేయు ప్రతి ప్రయత్నములోనూ నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు అని వాగ్దానము సెలవిస్తున్నది.
How sweet it is to read this.
ఈ వాక్య భాగాన్ని చదువుతుంటే ఎంత సుమధురంగా ఉన్నదో కదా.
God is also so sweet to bless us in all that we do.
మనము చేసే ప్రతి ప్రయత్నంలో కూడా దేవుడు మనలను ఆశీర్వదించడానికి ఎంత సుమధురంగా ఉన్నాడు.
When we heed to God's commandment to help those in need, this happens.
ఎవరైనా అవసరతలో ఉన్నప్పుడు దేవుని యొక్క వాగ్దానం ప్రకారం మనం ఇలాగూ చేసినట్లయితే దేవుడు ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరుస్తున్నాడు.
In Proverbs 19:17, the Bible says, He who has pity on the poor lends to Yahweh.
సామెతల గ్రంథము 19వ అధ్యాయం 17వ వచనములో బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు,
He will reward him.
వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును.
My dad, when my mother was admitted in the hospital, he came to Chennai and prayed with my dad, Dr. D.G.S. Dhinakaran.
మా తల్లిగారు హాస్పిటల్లో ఉన్నప్పుడు మా ప్రియ తండ్రిగారు చెన్నైకొచ్చి డాక్టర్ డిజిఎస్ దినకరన్ గారిని కలుసుకుని వారితో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించాడు.
He not only prayed with my dad, but then he gave donation to the ministry.
మా యొక్క తండ్రిగారు డాక్టర్ డిజిఎస్ దినకరన్ గారితో ప్రార్థన మాత్రమే కాకుండా సేవకు కానుకలు కూడా సమర్పించాడు.
When he went back to the hospital to see my mother, he got a surprise.
ఆయన తిరిగి మా యొక్క తల్లిగారిని చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని చూశాడు.
My dad got the bill in his hand. He was so shocked to see the total amount.
హాస్పిటల్లో వారు ఇచ్చినటువంటి బిల్లును చూసి మా నాన్నగారు చాలా నిర్ఘాంతపోయాడు.
The officers, they deducted the total amount, exactly the amount my dad donated to Jesus Calls ministry.
మా తండ్రిగారు యేసు పిలుచుచున్నాడు సేవకు ఎంతైతే విరాళముగా సమర్పించాడో అదే ధనాన్ని హాస్పిటల్ వారు కూడా డిస్కౌంట్గా ప్రకటించారు.
My dad was so happy to see that.
అది చూసి మా నాన్నగారు ఎంతగానో సంతసించారు.
And he began to give more to God.
ఆయన ఇంకా దేవునికి ఎక్కువగా ఇవ్వసాగాడు.
The Lord will certainly reward for every labor of love you show toward God also.
మీరు చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని బట్టి, దేవుని పట్ల మీరు చూపిన ప్రేమను బట్టి ఆయన సమస్తాన్ని బహుమానంగా మీకు దయచేస్తున్నాడు.
When we help those who are in need,
ఎవరైతే అవసరతలో ఉన్నారో అట్టివారికి మనము సహాయము చేసినప్పుడు
the Lord will bless us more.
దేవుడు మనల్ని అత్యధికంగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు.
In Proverbs 11:24, the Bible says,
సామెతల గ్రంథము 11:24లో బైబిల్ గ్రంథం తెలియచేస్తున్నది,
one person gives freely,
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు,
it gains even more.
తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికొచ్చువారు కలరు.
Another withholds unduly but comes to poverty.
తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కూడా కలరు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తున్నది.
The more we give, the more we will be blessed.
మనం ఎంత ఎక్కువగా ఇస్తున్నామో అంతగానే దీవించబడుతూ ఉన్నాం.
When we are concerned with the needy people,
అవసరతలో ఉన్నవారి గురించి మనం ఆలోచన కలిగినట్లయితే
the Lord not only rewards us but protects us and keeps us alive.
దేవుడు మనకు బహుమానం ఇవ్వడం మాత్రమే కాకుండా ఆయన మనలను సజీవంగా కాపాడుతూ ఉన్నాడు.
He will not give us up to the will of our enemy.
మన యొక్క శత్రువుల ఇచ్చకు ఆయన మనలను అప్పగించడు.
The Bible says so in Psalm 41:2.
41వ కీర్తన 2వ వచనంలో బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియచేస్తూ ఉన్నది.
Today, let us consider the commandment of giving.
ఈరోజు ఇవ్వడం అనేటువంటి ఆజ్ఞను మీరు పాటించాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను.
In our Sisha organization, we give to those who are in need.
మేము సీసా అనేటువంటి సామాజిక సంస్థ ద్వారా ఎవరైతే అవసరతలో ఉన్నారో వారికి సహాయపడుతూ ఉన్నాము.
Our motto is, let's give life.
మా యొక్క ఉద్దేశమేమనగా జీవాన్ని పంచుదాం రండి అనే ఉద్దేశం.
It is the Lord who commanded us to start this organization.
దేవుడే ఈ యొక్క సీసా సామాజిక సేవా సంస్థను ప్రారంభించమని తెలియచేశాడు.
We sponsor those who are poor in our university, in our Karunya University.
మా కారుణ్య యూనివర్సిటీలో ఎవరైతే నిరుపేదలుగా ఉన్నారో వారికి కూడా స్పాన్సర్స్ మేము చేస్తూ ఉన్నాము.
They study freely.
వారు ఉచితంగా విద్యను అభ్యసిస్తూ ఉన్నారు.
We We have started tuition centers for the poor.
నిరుపేదలకు ట్యూషన్ సెంటర్స్ కూడా మేము ప్రారంభం చేశాము.
We give funds to the widows and orphans.
మేము దిక్కులేని వారికి, విధవరాండ్రకు కూడా సహాయాన్ని అందిస్తూ ఉన్నాం.
We give wheelchairs and we try hard to help the poor and needy.
అవసరతలో ఉన్నటువంటి నిరుపేదలకు, బీదలకు వీల్ చైర్స్ ఇవ్వడం మాత్రమే కాకుండా వారి యొక్క ప్రతి అవసరతలో వారికి సహాయాన్ని అందిస్తూ ఉన్నాం.
Those who are with special needs, we give them treatment.
ఎవరికైతే ప్రత్యేకమైనటువంటి చికిత్స కావాలో అటు వారికి చికిత్సను కూడా మేము అందిస్తూ ఉన్నాం.
And the Lord is giving us so many more projects to help the needy people.
అవసరతలో ఉన్న కోసమై సహాయపడడం కోసమై దేవుడు అనేకమైనటువంటి ప్రాజెక్ట్స్ని మాకు అనుగ్రహించాడు.
That's why the Lord is blessing our ministry.
కనుకనే మా యొక్క సేవను దేవుడు ఈ విధంగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు.
The Lord is blessing our family.
మా కుటుంబాన్ని ఈ విధంగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు.
Whatever projects the Lord had given us, the Lord has blessed us.
A projects అయితే దేవుడు మాకు అనుగ్రహించాడో ఆ ప్రాజెక్ట్స్ అన్నిటిని కూడా దేవుడు ఆశీర్వదిస్తూనే ఉన్నాడు.
Yes, dear friends, you will have the reward for what you are doing for the needy.
నా ప్రియమైన స్నేహితులారా, అవసరతలో ఉన్నటువంటి వారికి మీరు ఏమైతే ఇస్తున్నారో దేవుడు అట్టి ఆశీర్వాదాన్ని మీకు తిరిగి దయచేస్తున్నాడు.
The Bible says those who refresh others will be refreshed.
ఔదార్యము గలవారు పుష్టినొందుదురు, నీళ్లు పోయి వారికి నీళ్లు పోయబడును.
When you satisfy the need of the afflicted, you will be like a well-watered garden.
శ్రమలో ఉన్నటువంటి వారిని మీరు తృప్తిపరచినట్లయితే మీరు నీరు కట్టిన తోటవలే ఎప్పుడు ఉబుకుచును నీటి ఊటవలే ఉండెదరు.
May the Lord bless you so.
దేవుడు ఈ విధంగా మిమ్మను ఆశీర్వదించునుగాక.
Father, let your children be blessed in all their work,
తండ్రి, మీ పిల్లలు చేసే ప్రతి కార్యములో వారు దీవించబడుదురుగాక.
in all that they do.
వారు చేసే ప్రతి ప్రయత్నములో కూడా
Lord, as they would come forward to help the needy,
తండ్రి, అవసరతలో ఉన్నవారికి సహాయం చేయడానికి ఎవరైతే ముందుకొచ్చారో అటివారిని దీవించండి.
bless them, Lord.
అటివారిని మీరు ఆశీర్వదించండి ప్రభువా.
Bless them, Lord.
తండ్రి, వారిని దీవించండి.
Lord, open the doors of heaven and pour out your blessing.
పరలోకపు వాకిండ్లను తెరిచి ప్రభువా మీ ఆశీర్వాదములను వారి మీద కుమ్మరించమని ప్రార్థిస్తూ ఉన్నాము.
Lord, as they are mindful to bless the needy people,
తండ్రి, అవసరతలో ఉన్నవారి కోసమై సహాయపడాలని వారు ఎంతగానో తృష్ణగొనుచూ ఉన్నారు.
let your hand come upon them to give them the best of the land.
అలాంటి వారికి మీ యొక్క హస్తాన్ని చూపించి భూమి యొక్క ఉన్నతమైన ఆశీర్వాదములతో వారిని దీవించండి.
Lord, help them to heed to your commandment, Lord.
దేవా, వారు మీ యొక్క ఆజ్ఞలను పాటించి ముందుకు కొనసాగడానికి సహాయం చేయండి.
Lord, let them open their hands and come forward To bless the needy people.
తండ్రి, అవసరతలో ఉన్నవారికి వారి గుప్పిలు విప్పి సహాయము చేయడానికి అట్టి వారిని ముందుకు వచ్చి సహాయపడుదురుగాక.
Bless the ministry.
తండ్రి, సేవను మీరు ఆశీర్వదించండి.
Bless those who are around them.
తండ్రి, ఆ చుట్టూ ఉన్నటువంటి వారిని మీరు ఆశీర్వదించండి.
Thank you, Lord, for your anointing is coming upon them to help the poor people.
తండ్రి, పేదలను కనికరించడం కోసమై మీ యొక్క అభిషేకాన్ని వారి మీద కుమ్మరించినందుకొరకే మీకు వందనములు.
Take away the selfishness, Lord,
తండ్రి, స్వార్థాన్ని మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాము.
and give them a large heart to carry all the people.
అందరి ప్రజలను మోసుకునేటువంటి యథార్థమైనటువంటి పూర్ణ హృదయాన్ని వారికి మీరు దయచేయండి.
Bless them, Lord, and let your glory be revealed through your children.
ఆశీర్వదించండి ప్రభువా. మీ యొక్క పిల్లలకు మీ యొక్క మహిమను కనపరచమని ప్రార్థించుచూ ఉన్నాము.
In Jesus' name.
యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
God bless you richly.
దేవుడు ఉన్నతంగా మిమ్మును ఆశీర్వదించునుగాక.